బైరాం నగర్ వాగుపై వంతెన నిర్మించాలని కోరుతూ గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు కురుమ సంఘం నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం భైరాం నగరంలోని కురుమ సంఘం ఆధ్వర్యంలో వాగులో గంగమ్మ పూజ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు నందా మల్లేశం మాట్లాడుతూ ఆలేరు ప్రాంతానికి గంధమల్ల చెరువు నుండి వాగు ద్వారా నీరు విడిచిపెట్టిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకి మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. మా పిల్లల చదువు కోసం పోవాలన్నా, పాలకు పోవాలన్నా, ఇతరతర కార్యక్రమాలకు పోవాలన్నా వాగుపై వంతెన నిర్మించాలని ఆయన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యను మీడియా ద్వారా కోరారు. ఈ కార్యక్రమంలో ఒగ్గు మల్లేశం, సీను, ప్రభాకర్, నర్సింలు, లక్ష్మీప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలమందరం రైతులము గంధమల్ల నుండి నీరు వదిలిపెట్టిన ఎమ్మెల్యే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు వాటర్ తీసుకున్నందుకు. అలాగే నగరం నుండి కొలనుపాక పోయే దారిలో బ్రిడ్జి లేదు కాబట్టి మాకు ఏ ఏ ఏ రకంగానైనా బ్రిడ్జి శాంక్షన్ చేసి బ్రిడ్జిని చేయగలరు. పిల్లగాళ్ళ చదువుల కొరకు కానీ, వృద్ధులు పెన్షన్ల కొరకు కానీ దేనికైనా ఇబ్బందిగా అవుతుంది కాబట్టి దయ ఉంచి మా మీద ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేయించగలరు.
మన ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారు ఎన్నికల హామీలో ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఆలేరు మా ఆలేరు కాన్స్టిట్యూషన్ని సస్యశ్యామలం చేస్తా అని చెప్పి చెప్పి అదేవిధంగా మొన్న మార్కెట్ యార్డ్లో మాట ఇచ్చిండు. అతి తొందరగా పది గంటలలోనే మాట ఇచ్చిన పది గంటలలోనే గంధమాల నుండి వాగును వాగు వాగు నుండి వరద ఇసిపెట్టినందుకు ధన్యవాదాలు. కొలనుపాక నుండి ఆమ్లెట్ కొల బైరం నగర్ పోయే దారిలో బ్రిడ్జి లేదని పది సంవత్సరాల నుంచి మొత్తుకున్నా గానీ దీన్ని పట్టించుకునే నాదు లేడు. ఇప్పుడైనా మా ఐలన్న గారు, అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మా యొక్క గ్రామ ప్రజల బాధలను చూసి, కష్టాలను చూసి, స్కూల్ పిల్లలకు కానీ, వృద్ధాప్య పింఛన్ల ఓటర్లు కానీ, మళ్ళీ అదేవిధంగా రేషన్ షాపు పోవటానికి కానీ ఇబ్బందులు చాలా పాల చాలా ఇబ్బందుల పాలవుతున్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని అతి తొందరగా ఈ బ్రిడ్జిని ఓపెన్ చేసిన చేపిస్తే ఆయన రుణపడి ఉంటాము. అదేవిధంగా ఈ గ్రామాన్ని గ్రామం నుండి మా బైరామ్ నగర్ గ్రామ పంచాయతీ ఇచ్చినందుకు ఐలన్న గారికి మరీ మరీ ధన్యవాదాలు. నూతనంగా ఏర్పడే గ్రామ పంచాయతీ మాకు దీన్ని దృష్టిలో పెట్టుకుని సస్యశ్యామలం చేయాలని ఐలన్న గారిని, ప్రభుత్వ ఐలన్న గారిని కోరుతున్నాము.
ఈరోజు బైరాం నగరము కుటుంబ సంఘం అధ్యక్షుడు మల్లేశమన్న గారి ఆధ్వర్యంలో గంగమ్మ పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి మన ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారు మరి నీళ్లు వదలడంతో వదలడంతో మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి అదేవిధంగా మాకు గత పది సంవత్సరాల నుంచి వాగులో బ్రిడ్జి లేదు. కాబట్టి చిన్నపిల్లలకు, స్కూల్ పోయే పిల్లలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మీరు ఉన్నంతసేపు మాకు ఈ బ్రిడ్జి చేయాలని మా యొక్క మనవి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.